ఇక చూడుర్రి, ఈ దోపిడి చూడుర్రి, మత్స్య బోర్డును ఎత్తుకపోతున్నారు. ఇలా మత్స్య బోర్డు ఎత్తుకపోతారు. ఈ బిల్డింగ్ చూసి దానుల్లా, ఇది చేప బిల్డింగ్ అంటారు. ఇది చూస్తే భలే గమ్మత్ అనిపిస్తుంది ఇది. రైట్, ఈ బోర్డును ఎత్తుకపోయే కుట్ర చేస్తా ఉన్నారు. అంటే ఇక్కడ బిల్డింగ్ గురించి చెప్పలేను, ఇది చేప బిల్డింగ్ అంటారు. దాదాపు చిన్నపిల్లలకు చూపెడతారు, చేప ఆకారంలో ఉన్న బిల్డింగ్ అని చెప్పేసి. అయితే ఈ మత్స్య బోర్డు ఏదైతే ఉన్నదో దాన్ని ఏపీకి ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాడు chandrababu nayudu. ఇక ఎప్పుడు మొన్నేమో సాయి సంసారి లచ్చి దొంగ ముచ్చట్లు మాట్లాడే కదా నొల్ల, హైదరాబాద్ నేనే డెవలప్ చేసిన, హైదరాబాద్ నేనే డెవలప్ చేసిన, అయినా కూడా హైదరాబాద్ మీద ఏమన్నా మనసు వారేసుకున్నానా? మనం మనం రాజకీయ కొట్లాటలు పెట్టుకోవద్దు, ప్రజలను మభ్యపెట్టినట్లు అవుతుంది. బర్రెల పాలు వెన్నుడు కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చిండట నొల్లా. ఈ ముచ్చట్లు నేను మాట్లాడద్దు, కానీ ఆయన గారు చెప్తే నిజంగా చిత్రం అనిపిస్తా ఉన్నది. అంటే ఇంకా chandrababu nayudu పుట్టక ముందు, chandrababu nayudu పెరగక ముందు, chandrababu nayudu రాజకీయాలకు రాకముందు, చంద్రబాబు నాయుడుకు ఇంత ఏమంటారు ఇంత మెదడు లేకముందు, అంటే బర్రెలను సాదలేరు, పెంచలేరు, పాలు విండుకోలేరు, పాలను చేబదలు చేసుకోలేరా చెప్పుర్రలో? బర్రెలను పాలు విండుడు కూడా నేనే కనిపెట్టిన అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు chandrababu nayudu గారు. ఏం గమ్మతి ముచ్చట్లల్లా, ఇంకెన్ని వింతలు చూడాలి ఇయ్యల్లా. రేపు రేపు భూమిని ఆకాశంని నేనే కనిపెట్టిన అనేటట్టున్నారు కదా, ఎవరు సమాధానం చెప్పకపోతే. చూడు రొల్లా చేపలు అది ఏమంటారు గో అది ఏమంటారు బర్రెలై గొర్రెలై బర్రెలై ఆవులై పాలు విండుడు కూడా నేనే నేర్పినా, నేనే తీసుకొచ్చినా, ఆ ఉపాధి కూడా నేనే తీసుకొచ్చినా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు chandrababu nayudu. ఇది గమ్మతున్నది. సరే ఆ ముచ్చట పక్కకు పెట్టురు. కానీ తెలంగాణ హైదరాబాద్ మహానగరం నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలంగాణపై కోపం ఇంకా సల్లారనట్టున్నది. అన్ని రంగాల్లో అగ్రగామిగా ఎదుగుతున్న తెలంగాణను అడ్డుకోవడమే లక్ష్యంగా ఆయన వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇందుకు అనుగుణంగా ఇప్పటికే తెలంగాణ నీటి వాటాపై కన్నేసిన చంద్రబాబు బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణంతో గోదావరి జలాలను ఆంధ్రాకు తరలించేందుకు శతవిధాలుగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణకు మరో అన్యాయం చేసే దిశగా వీళ్ళు ముంగడికి పోతా ఉన్నారు. ఆ అన్యాయం ఏందనేది జర ముంగడికి పోయి చదువుకుందాం మనం. ఐదో పేజీల వివరాలు ఇచ్చిండ్రు. మత్స్యశాఖ ఏదైతే ఉన్నదో ఆ మత్స్యశాఖను తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాడు chandrababu nayudu. ఇక చూడు, మత్స్య బోర్డును ఎత్తుకబోతున్నారు, చేసేందుకు పావులు కదుపుతున్నట్టు తెలిసింది. హైదరాబాద్ లో ఉన్న జాతీయ మత్స్య అభివృద్ధి బోర్డు ఎన్ఎఫ్డిపిను ఏపీకి తరలించేందుకు తెర వెనుక కుట్రలు చేస్తున్నట్టు సమాచారం. ఇందులో భాగంగానే తమ మద్దతుతో కొనసాగుతున్న కేంద్ర ప్రభుత్వానికి ఇటీవల లేఖ రాసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కేంద్రంలోని మోదీ సర్కార్కు చంద్రబాబు మద్దతు అనివార్యం కాబట్టి ఈ ప్రతిపాదనకు కేంద్రం ఓకే చెప్పే అవకాశాలున్నాయని భావిస్తున్నారు. ఇదే జరిగితే తెలంగాణకు కేంద్రంలోని మోదీ సర్కార్ మరో మోసం చేసినట్టేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఆరులో హైదరాబాద్లో ఎన్ఎఫ్డిబిని నాటి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇది దేశం మొత్తానికి ప్రధాన కార్యాలయంగా కొనసాగుతున్నది. ఆ తర్వాత అస్సాంలోని గౌహతి, ఒడిస్సాలోని భువనేశ్వర్లో రీజనల్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. దేశ మత్స్య రంగం అభివృద్ధిలో nfdp కీలక పాత్ర పోషిస్తున్నది. ఇంత ప్రాముఖ్యం కలిగిన nfdp హైదరాబాద్లో ఉండడంతో రాష్ట్రంలో మత్స్యరంగ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నది. ఇక తెలంగాణ నుంచి ఇదిని కూడా ఎత్తుకపోయే కుట్ర చేస్తా ఉన్నారు. కేంద్రం దగ్గర ప్రతిపాదన పెట్టిండ్రు. ఇప్పుడు మోడీ ఏమన్నా నువ్వు కుట్టడా? ఈయన చక్రం తిప్పింది ఈయననేనా chandrababu nayudu. చంద్రబాబు నాయుడిని ఏమైనా నారాజు చేస్తే, చంద్రబాబు నాయుడిని ఏమన్నా కదిలిచ్చినట్టు చేస్తే, చంద్రబాబు నాయుడిని ఏమన్నా అసహనం వ్యక్తం చేసేటట్లు చేస్తే ఆడ మోడీ సర్కారు ఉంటుందా? పడిపోతుంది. ఈయనకి ఇట్లా చక్రం తిప్పిండు అనుకో, ఎక్కువ మెజార్టీ ఎంపీ సీట్లు ఈయనే ఉన్నాయి కదా, మెజార్టీ ఎంపీ సీట్లు ఈయనే ఉన్నాయి కాబట్టి ఈయనకి ఇట్లా చక్రం తిప్పిండు అనుకో, పాపం ఆడ ఆగమైతుంది. అందుకని ఎప్పటి నుంచో తెలంగాణ మీద సవితి తల్లి పాయిరం చూపుడుతున్న కేంద్ర సర్కార్ ఇలా చంద్రబాబు నాయుడుకు ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి కాడ కాదాడ చేయాల్సింది, చంద్రబాబు నాయుడుకు మంచి చేయాలని చెప్పేసి ఆలోచన చేసిన కేంద్ర సర్కార్ ఇలా మన వాటిని ఎత్తుకపోయే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ chandrababu nayudu లేఖలు రాసుకుంటా ఊకుంటే అక్కడ అనివార్యమని ఏమి చెప్పలేకుండా అది తప్పనిసరి మనం అమలు చేయాల్సిందే, మనం పర్మిషన్లు ఇవ్వాల్సిందే అని చెప్పేసి వాళ్ళు పర్మిషన్లు ఇచ్చిర్రు అనుకో, పచ్చజెండా ఊపిర్రు అనుకో, ఈడికెళ్ళి మనది మత్స్యశాఖ ఎగిరిపోతుంది. మొత్తం మీద దీని మీద ఇప్పుడు రాష్ట్ర సర్కార్ పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. మత్స్యశాఖ అభివృద్ధికి ఈ ఏదైతే nfdp ఉన్నదో ఆ nfdp పెద్ద ఎత్తున కృషి చేస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో మత్స్యశాఖ అభివృద్ధికి. రైట్, ఇక్కడ రాష్ట్రంలో సాగునీటి గోస తీర్చేందుకు బీఆర్ఎస్ హయాంలో kcr కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిండ్రు. ఈ ప్రాజెక్టు కేవలం సాగునీటి అవసరాలు తీర్చడమే కాకుండా రాష్ట్రంలో మత్స్య సంపదను పెంచేందుకు దోహదపడింది. కాళేశ్వరం జలాల్లో రాష్ట్రంలోని రిజర్వాయర్లు, ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు నీళ్లతో కలకలలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో నాటి సీఎం kcr ఈ జలాలను రాష్ట్రంలో మత్స్యరంగాన్ని అభివృద్ధి చేయడానికి, మత్స్యకారుల జీవితాలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు వినియోగించాలని నిర్ణయించిండ్రు. ఉచిత తేప పిల్లలు పంపిణీని పథకాన్ని అమలు చేసిండ్రు. ఈ పథకం కారణంగా రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో రెండు పాయింట్ ఆరు లక్షల టన్నులుగా ఉన్న చేపల ఉత్పత్తి రెండు వేల ఇరవై మూడులో నాలుగు పాయింట్ మూడు తొమ్మిది లక్షల టన్నులకు పెరిగింది. దీనివల్ల ప్రతి సంవత్సరం మత్స్యకారులకు ఆరు వేల ఐదు వందల కోట్లకు పైగా ఆదాయం సమకూరుతున్నది. ఇలాంటి నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డును ఆంధ్రప్రదేశ్కు తరలిస్తే చూస్తూ ఊరుకోబోమని నారాయణపేట జిల్లాకు చెందిన సామాజిక కార్యకర్త గవినోల శ్రీనివాస్, గడిమంకన్పల్లి మాజీ సర్పంచ్ జి సుభాష్, ఎమ్నోనిపల్లి మాజీ ఎంపీటీసీ గౌని శ్రీను హెచ్చరించారు. ఈ మేరకు ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. దక్షిణ భారతదేశంలో చేపల ఉత్పత్తిని పెంచేందుకు వీలుగా పరిశోధనలు చేయాలనే ఆలోచనలతో హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఎన్ఎఫ్డిబిని అమరావతికి తరలించాలంటూ కేంద్ర మంత్రికి ఏపీ సీఎం చంద్రబాబు లేఖ రాయడాన్ని తప్పుపట్టిర్రు. మొత్తం మీద ఇక దీని మీద ఈ మత్స్యశాఖ మీద కూడా కన్ను పడ్డది. మొత్తం మీద అన్నిటినీ ఇలా మత్స్యశాఖనే రేపు IT పరిశ్రమలను ఎత్తుకపోతారు, ఎల్లుండి సినీ పరిశ్రమలను ఎత్తుకపోతారు. సినీ పరిశ్రమ పరిశ్రమ ప్రతిపాదన మొన్ననే వచ్చింది. సినీ పరిశ్రమను ఆంధ్రాకు తరలించే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అందుకే దీనిలో భాగంగానే revanth reddy సినీ ఇండస్ట్రీని ఇట్లా ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తున్నారు అనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. ఇక రేపు మనకేమి లేకుండా ఆంధ్ర రాష్ట్రానికి అన్ని మళ్లించకపోయి హైదరాబాద్లో ఏమున్నది ఏమి లేదు, అన్ని అమరావతిలోనే ఉన్నాయి, అమరావతిలో పెట్టుబడులు పెట్టుర్రి అని చెప్పేసి రైట్. మత్స్యకారులకు నగదు బదిలీని పరిశీలించండి, మంత్రి వాకిటి శ్రీహరికి మాజీ మంత్రి జీవన్ రెడ్డి లేఖ. మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధికి చేప పిల్లల పంపిణీ కాకుండా నేరుగా నగదు బదిలీ అంశాన్ని పరిశీలించాలని మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరిని కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జీవన్ రెడ్డి కోరారు. ఈ మేరకు ఆదివారం మంత్రికి లేఖ రాసిర్రు. చేప పిల్లల కొనుగోలు కోసం టెండర్లు పిలిచి పంపిణీ చేసేందుకు అధిక సమయం పడుతున్నదని, టెండర్లో అవకతవకలు జరిగే ఆస్కారం ఉన్నదని పేర్కొన్నారు. వీటన్నిటికీ చెక్ పెట్టేందుకు మత్స్యకార సొసైటీలకు నగదు బదిలీ చేయాలని కోరిర్రు. మరి నగదు బదిలీ చేస్తే నగదు బదిలీ చేస్తే ఇప్పుడు ఆ నగదు ఎక్కడైనా దుర్వినియోగం అయ్యేది తెలియదు, ఎక్కడైనా పోయేది తెలియదు. డైరెక్ట్ కొద్దిగా లేట్ ప్రాసెస్ అయినప్పటికీ కూడా చేప పిల్లను పంపిణీ చేస్తే మంచిగా ఉంటుంది. సరే అది వేరే ముచ్చట. కానీ ఇగో దీన్ని అయితే ఎత్తుకొని పోయే కుట్ర చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. ఆంధ్ర మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ పోరాటాలు ఏవి చేయకుండా పోరాటాలు చేస్తున్న వాళ్ళ మీద బురద చల్లుకుంటా ఇలా కాలం గడుపుతా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఇట్లా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్న దాని మీద కూడా అసలు పట్టింపు లేకుండా వ్యవహరిస్తా ఉన్నది. ఈ బోర్డు పోకుండా ఈ బోర్డు పోకుండా కాపాడాల్సిన, అడ్డుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ సర్కార్ మీద ఉన్నది.